ఆంధ్రప్రదేశ్లోని బౌద్ధ మత క్షేత్రాలను అభివృద్ధి చేయాలి. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ బుద్ధ జయంతి సందర్భంగా సికింద్రాబాద్లోని బుద్ధ విహార్లో గల బుద్ధుని దేవాలయాన్ని దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ధర్మపాల దంతే వారి ఆధ్వర్యంలో పూజలు. ఆంధ్రప్రదేశ్లో అపార బౌద్ధ మత క్షేత్రాలు ప్రపంచ దేశాలలో కాసుల వర్షం కురిపిస్తున్న బౌద్ధ మత క్షేత్రాలు ఏపీలో కూడా బౌద్ధ మత క్షేత్రాలను తీర్చిదిద్దితే గొప్ప సంపద. బుద్ధ అనే పదం అజరామమైనది, అనంత విశ్వాన్ని ఆవాహించినది. బుద్ధ అనగా మేల్కో ఉన్న వ్యక్తి, జ్ఞాని అనగా అజ్ఞానంలోనే దీర్ఘ నిద్ర నుండి మేల్కొని లోకాన్ని దాని సహజ స్థితిలో చూడగలిగిన వ్యక్తి. అమరావతి స్తూపంలో బుద్ధుడి ధాతువులు నిక్షిప్తం చేసినట్లు మంజుశ్రీ మూలకల్పం బౌద్ధ గ్రంథం చెబుతుందన్నారు. ఏపీలో అమరావతి, భట్టిప్రోలు, నాగార్జునకొండ, ఘంటసాల, శాలిహుండం, బొజ్జనకొండ, గుంటుపల్లి తదితర గొప్ప బౌద్ధ క్షేత్రాలు కలవు. వీటిని అభివృద్ధి చేస్తే ఆంధ్ర పర్యాటకానికి కాసుల వర్షం కురుస్తుంది అని అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు తెలిపారు.
బౌద్ధులకు, లామాలకు గౌతమ బుద్ధుల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాజ్ నూతన రాజధాని అమరావతికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు నామకరణం చేసి అమరావతిని ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్దేదానికి ప్రణాళికలు రచిస్తున్నారు. అమరావతి అంటేనే బౌద్ధం విరాజిల్లిన ప్రాంతం. రెండు వేల ఆరులోనే కాలచక్ర ఉత్సవాలను ఆ రోజున నిర్వహించారు. ఆధ్యాత్మిక గురు దలైలామా గారి ఆధ్వర్యంలో అత్యంత అద్భుతంగా కాలచక్ర ఉత్సవాలు జరిగినాయి. అమరావతి అంటేనే గౌతమ బుద్ధుల వారు నడియాడిన ప్రాంతం. నూట ఇరవై ఐదు అడుగుల ధ్యానబుద్ధ విగ్రహం. అన్నిటికంటే ముఖ్యంగా కేంద్ర పురావస్తు శాఖ అమరావతి మ్యూజియంలో సాక్షాత్తు గౌతమ బుద్ధుల వారి ధాతువులు ఉన్నాయి. ఆ ధాతువులను రెండు వేల పదిహేనవ సంవత్సరంలో గౌరవ ప్రధాని గారు కూడా వాటిని, ఆ ధాతువుల్ని, బుద్ధులు ధాతు గౌతమ బుద్ధుల వారి ధాతువుల్ని ప్రధానమంత్రి గారు నమస్కారాలు చేసుకున్నారు, ఆశీర్వాదం తీసుకున్నారు. ధాతువుల ఆశీర్వాదం కూడా. టూ ఫైవ్ సిక్స్ నైన్ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదో గౌతమ బుద్ధుల వారి జయంతిని యావత్ ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా జరుగుతూ ఉన్నది. ఈ రోజున సికింద్రాబాద్లో మహేంద్ర హిల్స్లో గల గౌతమ బుద్ధుల వారి దేవాలయంలో బుద్ధ విహార్లో ఈ రోజున గౌతమ బుద్ధుల వారిని దర్శించుకొని ఇక్కడ ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బౌద్ధ రామక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. నాగార్జునకొండ, అమరావతి, శాలిహుండం, శంకరం, బొజ్జనకొండ, ఎన్నో అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. బౌద్ధ మత పరంగా ఆంధ్రప్రదేశ్ పుట్టినిల్లు. కావున ఆంధ్రప్రదేశ్లో ఉన్న బౌద్ధ మత ప్రాంతాలని రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, పర్యాటక శాఖ మంత్రి గారు కందుల దుర్గేష్ గారు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేసి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఉమ్మడి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా నాగార్జున సాగర్ బౌద్ధ మతంగా ఎన్నో, ఇక్కడ బుద్ధ విహార్ చాలా అద్భుతమైన ప్రాంతం. తెలుగు రాష్ట్రాల బౌద్ధ మతానికి పెద్ద పుట్టినిల్లు ఇక్కడ. కావున అమరావతి రాబోయే రోజుల్లో అంతర్జాతీయ ఖ్యాతి గడిస్తుందని ఆశిస్తూ అందరికీ బౌద్ధ పూర్ణిమ సందర్భంగా, బుద్ధ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ ఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షులు.